ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో లగేజీ కౌంటర్ తరహాలో క్యూఆర్ ఆధారిత పాదరక్షల నిర్వహణ కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు టీటీడీ అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారు తెలియజేశారండి. తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం వద్ద మంగళవారం ఉదయం ఆయన నూతనంగా ఏర్పాట్లు చేసిన QR కోడ్ ఆధారిత పాదరక్షణ కౌంటర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మీడియాతో మాట్లాడుతూ తిరుమల కొండపై భక్తులు ఎదుర్కొంటున్న పాదరక్షణ పాదరక్షల నిర్వహణ సమస్యకు శాశ్వత పరిష్కారంగా టీటీడీ క్యూఆర్ కోడ్ ఆధారిత ఆధునిక పాదరక్షణ నిర్వహణ వ్యవస్థను విజయవంతంగా అమలు చేస్తోందని వెల్లడించారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ వద్ద పైలట్ ప్రాజెక్టుకు ప్రారంభించిన ఈ విధానం అద్భుత ఫలితాలు ఇవ్వడంతో తిరుమలలోని పలు ప్రాంతాలలో ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారండి. అంటే మనం మామూలుగా సెల్ ఫోన్స్ని ఏ విధంగా అయితే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని మన ఫేస్తో స్కాన్ చేసుకుని టోకెన్ తీసుకుంటామో అదేవిధంగా సో ఈ షూ షూ అంటే మనకు చెప్పులు కానీ ఏవైనా సరే పాదరక్షలు అండి, ఇవి కూడా సేమ్ అదే విధంగా స్కానింగ్ చేసుకొని సో మనకు ఒక టికెట్ ఉంటుంది, అది తీసుకొని కౌంటర్కి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ తరహాలో దీన్ని కూడా ప్రారంభించారండి. ఓం నమో వెంకటేశాయ.